అందరికీ నమస్తే అండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆల్మోస్ట్ నెంబర్ టూ పొజిషన్ ఉన్న నాయకుడు, వైసీపీలో కీలక నేత. సో ఆయన మీద కొన్ని ఒత్తిళ్ళు ఉంటాయి. యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీట్లు పంపిణీలో, టికెట్లు కేటాయింపులో మిథున్ రెడ్డి గారి పాత్ర, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పాత్ర ఉంది అనేది రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులందరికీ తెలుసు. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ప్రభావం చిత్తూరు, అనంతపురం లాంటి జిల్లాల వరకే ఉంటే, మిథున్ రెడ్డి గారు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఆయన ఎఫెక్ట్ ఉంది. ఎందుకంటే మిథున్ రెడ్డి గారికి ఒక సెపరేట్ టీం పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి తరపున, పార్టీ తరపున చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. సో ఈరోజు ఏం జరిగింది, ఒక ఎమ్మెల్యే గారికి సీట్ రాల. సో అందుకని ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా సారీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. చిత్తూరు జిల్లా సత్యవేడు వైకాపా ఎమ్మెల్యే ఆదిమూలం సొంత పార్టీపైనే ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలో ఎస్సీలకు సరైన గౌరవం లేదని మండిపడ్డారు. నాకు ఇష్టం లేకపోయినా తిరుపతి ఎంపీ స్థానం ఇన్ఛార్జిగా ప్రకటించారు. చెవిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, రోజా స్థానాల్లో ఇలా ప్రకటించగలరా అని నిలదీశారు ఆయన. సత్యవేడులో మంత్రి పెద్దిరెడ్డి ఇసుక అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించిన ఆయన అక్రమాలన్నింటినీ తనపై నెట్టేసి నియోజకవర్గం నుంచి నన్ను తప్పించారని ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మోటారు సైకిల్పై తిరిగిన పెద్దిరెడ్డి ఆస్తులు ఇప్పుడు ఎంత? మాజీ మంత్రి చెంగారెడ్డిని అడిగితే ఆయన అప్పటి ఆస్తుల గురించి చెప్తారు. నాకు ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేసింది పెద్దిరెడ్డే అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఆదిమూలం గారు, సత్యవేడు ఎమ్మెల్యే గారు సంచలనమైన ఆరోపణలు చేశారు. అలాగే ఇలా నన్ను మార్చినట్టు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలను మార్చగలరా అని ప్రశ్నించారు. సో వైసీపీలో ఈ తిరుగుబాట్లు ఊహించినవే, ఎవరు ఊహించినవేమీ కాదు. సాధారణంగా ఎమ్మెల్యేల సీట్లు మారుస్తున్నప్పుడు ఇలా తిరుగుబాట్లు ఉంటాయి. అయితే పెద్దిరెడ్డి గారిని టార్గెట్ చేయడం, పెద్దిరెడ్డి గారి ఆస్తులు, పెద్దిరెడ్డి గారి అక్రమాల జోలికి వెళ్ళడం, సొంత పార్టీ నాయకుడే, సొంత జిల్లాకు చెందిన నాయకుడే వెళ్ళడం ఇక్కడ కాస్త ఇబ్బందికర అంశం. మరోవైపు ఇక్కడే ఇంకో విషయం కూడా మనం చూడొచ్చు. ఇదే రోజు Punganur నియోజకవర్గంలో ఒక లిల్లీ యాప్ అనే ఒక స్కామ్ బయటకు వచ్చింది. వాళ్ళు లోకల్లో లిల్లీ యాప్ అని ఒకటి స్టార్ట్ చేసి ఒక ఆన్లైన్లో డబ్బులు కట్టించుకొని మీ డబ్బులు కడితే మీకు రెట్టింపు అవుతాయని చెప్పి ఒకటి స్టార్ట్ చేశారంట. వాళ్ళు దాదాపుగా ఏడు కోట్ల వరకు డిపాజిట్ వసూలు చేసి అది మొత్తం బోర్డు తిప్పేశారంట. సో దీనిలో కూడా ఒక మహిళా నాయకురాలి పాత్ర ఉందన్న ఆరోపణ ఉంది. సో ఒకవైపు ఒకవైపు ఏమో సొంత పార్టీలో అది సొంత పార్టీలో సొంత ఎమ్మెల్యే రివర్స్ అవ్వడం, మరోవైపు నియోజకవర్గంలో ఒక మనీ లాండరింగ్ లాంటి స్కామ్ ఒకటి బయటికి రావడం. సో ఇవన్నీ రావడంతో ప్రతిపక్షాలకు పెద్దిరెడ్డి గారు టార్గెట్ అయిపోయారు ఇప్పుడు అనూహ్యంగా.
నిన్న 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 మొన్న చంద్రబాబు నాయుడు గారు పీలేరులో బహిరంగ సభ నిర్వహించి పెద్దిరెడ్డి గారినే టార్గెట్ చేశారు. సో పెద్దిరెడ్డి గారు పుంగనూరులో ఎలా గెలుస్తాడో నేను చూస్తాను, ఎందుకంటే పీలేరు గతంలో పెద్దిరెడ్డి గారి రాజకీయం అక్కడే జరిగింది పీలేరులోనే. సో ఆ తర్వాతే పుంగనూరు వచ్చారు. సో పెద్దిరెడ్డి ఎలా గెలుస్తారో నేను చూస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సవాల్ చేశారు. అంటే ఇక్కడ సొంత పార్టీలో నాయకులు తయారయ్యారు, రాజకీయ ప్రత్యర్థులకు పెద్దిరెడ్డి గారే టార్గెట్ అయ్యారు, సొంత నియోజకవర్గంలో కొత్త కొత్త స్కాములు బయటకు వచ్చాయి. దీంతో రాజకీయంగా ఒక రకమైన ఒత్తిడి అయితే నెలకొంది. ఆల్రెడీ రామచంద్ర యాదవ్ గారు, పుంగనూరు నియోజకవర్గానికి చెందిన రామచంద్ర యాదవ్ గారు బీసీవై పార్టీ అధినేత, ఆల్రెడీ కేంద్ర హోంమంత్రి గారు ఒక కంప్లైంట్ చేశారు, ఒక పెద్ద కంప్లైంట్ చేశారు. దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్లు స్కామ్ జరిగింది, పెద్దిరెడ్డి గారు ఇంత అవినీతికి పాల్పడ్డారని ఒక మూడు నెలల కిందట కంప్లైంట్ చేసి దీని మీద ఈడీ అండ్ సిబిఐతో దర్యాప్తు చేయించాలని కోరారు. సో దాన్ని ఇప్పుడు మళ్ళీ గుర్తు చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడానికి రెడీ అవుతున్నారు. లేని పక్షంలో కోర్టులో ఒక ప్రైవేట్ పిటిషన్ వేయడానికి కూడా రెడీ అవుతున్నారు. అంటే ఇవన్నీ చూసుకుంటే ఎన్నికల సమయానికి వైసీపీలో నెంబర్ టూ పొజిషన్లో, కీలకమైన పొజిషన్లో ఉన్న పెద్దిరెడ్డి గారిని రకరకాలుగా ఉక్కిరి బిక్కిరి చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే జిల్లాలోను, అలాగే రామచంద్ర యాదవ్ గారేమో నియోజకవర్గంలోను, అలాగే సొంత పార్టీ ఎమ్మెల్యేలు, రిజర్వ్డ్ నియోజకవర్గ ఎమ్మెల్యేలేమో ఎక్కువగా ఆరోపణలు చేయడం, ఇవన్నీ ఒకేసారి రావడంతో పెద్దిరెడ్డి గారి అనుచరుల్లో కూడా కాస్త ఒక రకమైన టెన్షన్ అయితే ఉందంట. Thank you.